M NEWS కి స్వాగతం. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని మారేడుబాక గ్రామ సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు ఆధ్వర్యంలో మారేడుబాక గ్రామ వంతెన వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మారేడుబాక సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు ఆధ్వర్యంలో తమ అభిమాన నేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని నిర్వహించారు. మారేడుబాక గ్రామ వంతెన వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి గోవిందరాజు తమ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు M NEWS తో మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నత వ్యక్తి రాజశేఖర రెడ్డి అన్నారు. అలాగే ఆరోగ్యశ్రీ ఫీజు రీయింబర్స్మెంట్, ఉచిత విద్యుత్ వంటి ప్రజలకు ఎంతో మేలు చేసే సంక్షేమ పథకాలు అమలు చేసిన గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ టేకి దుర్గారావు, ఎంపీటీసీ చొల్లంగి సత్యవేణి రాజశేఖర్, MANDAPETA మాజీ సొసైటీ చైర్మన్ పెంకే గంగాధర్, వైసీపీ నాయకులు కొండపల్లి రాజేంద్ర ప్రసాద్, వాసంశెట్టి కామేశ్వరరావు, ఎర్రమాటి వెంకన్నబాబు, are Ramakrishna, Malleti Veera Venkataramana, Sunkararaju, auto union సభ్యులు పాల్గొన్నారు.
ఈ రోజున మన మారేడుబాక గ్రామంలో వైఎస్ఆర్ జంక్షన్ వద్ద మన దివంగత ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఆయనకు నివాళులర్పిస్తూ ఆయన ముఖ్యమంత్రిగా ప్రజలకు ఎన్నో సేవలు అందించిన ఆయనకి ఈ రోజున ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన చేసిన పనుల గురించి మనం వివరించుకోవడం జరుగుతుంది. ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ కూడా మన ప్రపంచ దేశాల్లోనే కూడా ఎవరూ చేయలేని విధంగా చేసిన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే దివంగత రాజశేఖర రెడ్డి గారు. అలాగే రైతులకు సాగునీటి ప్రాజెక్టులు, ఆనకట్లు కానీ రుణమాఫీ కానీ చేసిన ఘనత ఎవరికంటే ఒక రాజశేఖర రెడ్డి గారికే దక్కుతుంది. ఎందుకంటే ప్రజలు ఎప్పుడూ కూడా ఏ నాయకుడు ఎలా చేసినా ఎప్పుడూ మర్చిపోరు. అవన్నీ కూడా ప్రజల్లో అలాగా ఉండిపోతాయి చిరస్థాయిగా. ఈ రోజున రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులకి ప్రజలందరూ కూడా ప్రతి కుటుంబంలోని కూడా ఆనందంతో ఎప్పుడూ ఉంటారు. ఎందుకంటే మహానుభావుడు ఆరోగ్యశ్రీ పెట్టి ప్రజలకు ఎంతో ప్రాణదాత అయిన నాయకుడు ఈ యొక్క రాజశేఖర రెడ్డి గారు. ఎప్పుడూ ఆయన్ని తలుచుకుంటూ ప్రజలందరూ కూడా ఉండాలని మరీ మరీ కోరుతూ ఈ యొక్క వర్ధంతికి నివాళులర్పించిన వారందరికీ, విచ్చేసిన పెద్దలకు, అలాగే మన ఆటో సోదరులకి, మన నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.